నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ నెల మనకి శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఆ నవరాత్రులు అంటూ అందరూ చేసుకోవచ్చు అంట అండి, అంటే నియమాలంటూ పాటించాలా?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్యామలాదేవి నవరాత్రులు కూడా గుప్త నవరాత్రులే. మనకు వచ్చేటువంటి ఈ మాఘ పాడ్యమి నుండి ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు ఈ నవరాత్రులు అనేటువంటివి వస్తాయి. అయితే ఈ నవరాత్రుల్లో విశేషం ఏమిటి అని అంటే, అసలు ఈ నవరాత్రులు ఈ నవరాత్రుల్లో శ్యామలాదేవి దండకం చదువుతాం. ఈ శ్యామలాదేవి దండకం ఎవరు రచించారు? అసలు ఈ శ్యామల అమ్మవారిని పూర్వకాలంలో బాగా విపరీతంగా కొలిచిన వాళ్ళు ఎవరు అంటే కాళిదాస కవి. కాళిదాస మహాకవి శ్యామలాదేవి దండకం చదివారు. అమ్మవారు కాళీ యొక్క స్వరూపంలో భాగము. దశమహావిద్యల్లో శ్యామలాదేవి కూడా విశేషమైనటువంటి అమ్మవారి యొక్క, అంటే దశమహావిద్యల్లో ఏ అవతారానికి ఆ అవతారం పరిపూర్ణ అవతారం.
అవును.
ఆ అమ్మవారు మరొక అవతారం గురించి ప్రస్తావన ఉండదు. కానీ ఎక్కడి నుంచి వచ్చారు అంటే మూలం చెప్పేది లలిత. కాబట్టి ఇలా ఉంటుంది. కాబట్టి ఈ శ్యామలాదేవికి సంబంధించి కాళిదాస మహాకవికి సంబంధించి ఒక కథ ఉంది. కాళిదాస మహాకవి వాస్తవంగా ఒక గొర్రెలు కాసుకునేవాడు. ఈయన సాధారణంగా రాజ్యంలో విరివిగా ఆడుతూ పాడుతూ తిరగడం, ఏవైనా ఎన్ని మేకలుంటే అన్ని మేకల వరకే లెక్క. ఉదాహరణకు ఆయనకు ఐదు వచ్చి అనుకోండి, ఐదు మేకలు లెక్క పెట్టేవాడు. ఇతనికి ఇరవై ఐదు మేకలకు మించి పంపించేవాళ్ళు కాదు. ఐదు మళ్ళీ ఐదు మళ్ళీ ఐదు మళ్ళీ ఐదు మళ్ళీ ఐదు, మొత్తం కలిపి మళ్ళీ ఐదు ఉన్నాయా లేదా, అంతే, అంతవరకే వచ్చు. అంటే చాలా చిన్న ప్రపంచం అతనిది.
ఓకే.
అలాంటి వాడిని ఏం చేశారంటే, ఈ భోజరాజు దగ్గర ఉన్నటువంటి కొంతమంది గురువులు రాజు మీద ఉన్న కోపం ఎలా తీర్చుకోవాలి అని తన కుమార్తెకి ఎటువంటి విద్య లేని ఒక అమాయకుడిని తీసుకొచ్చి అంటగట్టాలని చెప్పి, ఆయన ఏం చెప్పినా దానికి అర్థం విపరీతార్థం ఉంది అని చెప్పి చెప్పి ఆ రాజుగారి యొక్క కూతురికిచ్చి వివాహం చేశారు గొర్రెల కాపరికి. అయితే ఆయనకేం తెలియదు, ఆయనకు తెలిసిందేమిటి, గొర్రెలు కాసుకోవడం ఇవే. ఆమె వివాహం అయిపోయింది, రాజ్యంలోకి వచ్చిన తర్వాతకి అడిగిందనమాట, ఏమిటి మీకేమీ రాదా అంటే, నాకేం రాదు. మరి అదేంటి మీరు ఏం మాట్లాడినా విపరీత విద్యలు చెప్పారంటే, నాకేమొచ్చు నాకేం రాదు, నాకు వచ్చిందల్లా ఐదే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అలా ఎన్ని ఐదులున్నా లెక్క పెడతా అంటాడు. ఇదేమిట్రా బాబు ఇలాంటిది అంటే, ఎందుకు ఏడుస్తున్నారు అమ్మాయి గారు, మీకేం కావాలి చెప్పండి అంటే, మీకేం కావాలని చెప్పాలంటే మీకు నీకు మంచి విద్య రావాలి, ఎందుకంటే నా పరువు పోతుంది రాజ్యంలో, కాబట్టి మరి ఏం చేయాలి అంటే, మన రాజ్యంలో కాళికాదేవి ఆలయం ఉంది, అమ్మవారు ఏది అడిగితే అది ఇస్తుంది అని ప్రతీతి, కాబట్టి నువ్వు వెళ్ళు, అమ్మవారు రాజ్య సంచారం చేయడానికి రాత్రి సమయంలో బయటికి వెళ్తారు, మళ్ళీ తిరిగి వచ్చేసరికి బిడాయించుకొని లోపల కూర్చో, కూర్చొని అమ్మవారిని విద్య కావాలని అడుగు. అమ్మవారి పేరేటి అని అడిగాడు.
అని పేరు తెలవాలి మరి ఎవరిని అడుగుతాను తెలవాలి, మంచి క్లారిటీ ఉంది కాబట్టి అమ్మవారి పేరు కాళీ. నీకేం కావాలి? విద్య. సరే, కాళీ విద్య కాళీ విద్య కాళీ విద్య అనుకుంటే ఏదో కా కాలుకు రాయి తగిలింది, కింద పడ్డాడు. ఏంటిది? కాళీ గుర్తుంది, విద్య అనుకుని వెళ్ళిపోయాడు. విద్య అని కూడా రాదు. చూస్తే గర్భాలయంలో అసలు ఆ సంచారం అనేది జనసంచారం ఉండదు, ఊరు అవతల ఎక్కడో ఉంటుంది కాళీ దేవాలయం. ఆ గుడి లోపలికి వెళ్ళిపోయాడు, అమ్మవారు లేదు, లోపల నుంచి గొల్లెం పెట్టేసుకున్నాడు. ఇతని ఆలోచన ఏంటిది? అమ్మవారు గొల్లెం తీసుకోలేదు, అమ్మవారు నన్ను నా పర్మిషన్ లేదు, అమ్మవారు లోపలికి రాదు, నేనేం కోరిక కోరితే అమ్మవారు తీరుస్తుంది. నిజంగా అమ్మవారు తీయలేదా?
తీలేస్తారు అంటే.
తీయలేస్తుంది. కానీ భక్తుడు అనుకుంటే అమ్మవారు తీయలేదు. భక్తుడు అనుకోవాలి, భక్తుడు ఏమనుకుంటే భక్తుడు విశ్వాసాన్ని అమ్మవారు అంత గట్టి పడుస్తుంది. కాబట్టి అమ్మవారు వచ్చి ఎవర్రా లోపల తలుపు తీయంటే నేను తీయ, ఏం కావాలి నీకు అని అంటే, అంటే ఎందుకు తీయవరా, తీయ అంటే నేను తీయ, ఏం కావాలరా నీకు అంటే కాళీ ఇద్ద కాళీ ఇద్ద ఇదే అడిగాడు.
<laughs>
అడిగితే సార్ వీడు ఎంత నమ్మకం, నేను విద్య ఇస్తాను నమ్మకం ఉంది, నేను బేడని తీసుకోలేనని నమ్మకం ఉంది, మరి వీడి నమ్మకాన్ని ఒమ్ము చేయదు కదా, ఒక పని చేయరా, తలుపు సందులో నాలుక పెట్టి బయటికి పెట్టు అన్నదట.
<laughs>
సరే అని చెప్పేసి బయటికి పెడితే అమ్మవారు బీజాక్షరాలు రాసింది. అప్పుడు తలుపు తీయగానే గతమంతా మర్చిపోయాడు, అపారమైన జ్ఞాన సంపద తనకొచ్చి అప్పుడు శ్యామల దండకం చదివాడు. ఆ శ్యామలా దండకం చదివినప్పుడే మరకత మణిస్వరూపేణ శ్యామలాయై నమః అనేటువంటిది కూడా చెప్పారు. మరకతం అంటే మనం జనరల్గా యూజ్ చేసేటువంటి ఒక గ్రీన్ మ్యాట్స్ యూజ్ చేస్తారు కదా, ఆ గ్రీన్ మ్యాట్ కలర్లో ఉంటుంది స్టోన్, ఎమరాల్డ్ గ్రీన్ అంటారు.
స్టోన్.
సో అమ్మవారు ఆ వర్ణంలో కనిపించిందట విద్య ఇచ్చినప్పుడు. అప్పుడు ఆయన విపరీతమైన కవి అయిపోయి అమ్మవారి మీద ఎన్నో దండకాలు చేశాడు. కాబట్టి ఈ శ్యామల నవరాత్రుల్లో, ఈ గుప్త నవరాత్రుల్లో మీరు అమ్మవారికి సంబంధించి పాడ్యమి నుండి ప్రారంభించి తొమ్మిది రోజుల పాటు మీరు అన్నీ కూడా అమ్మవారికి సంబంధించిన స్తోత్రములు, అమ్మవారి దండకము చదువుకుంటే చాలా మంచిది. అయితే సాధారణంగా చదువుకోకుండా అమ్మవారు ఏ రంగులో ఉంటుంది అని చెప్పాను?
ఆకుపచ్చని.
ఆకుపచ్చ రంగు. కాబట్టి అమ్మవారికి ఆకుపచ్చ రంగు కుంకుమ అంటే ఇష్టం. మనకు సాధారణంగా కుబేర కుంకుమ ఉంటుంది కదా, ఆకుపచ్చ రంగులో ఉంటుంది.
ఆకుపచ్చ.
కాబట్టి గౌరమ్మను తయారు చేసుకొని పొద్దున సాయంత్రం, ఒకవేళ నేను చెప్పేటువంటి విషయం వాళ్ళు పాడ్యమి రోజు వినలేదు, పాడ్యమి తర్వాతకి విధియా తదియా లేదా చవితి నాడు విన్నారు, అప్పటి నుంచి చేయండి. తొమ్మిది రోజులు చేయాలని ఏం లేదు, మీరు తొమ్మిది సార్లు చేస్తే చాలు. ఈ తొమ్మిది రోజుల్లో తొమ్మిది సార్లు, ఎందుకంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు మధ్యలో బ్రేక్ అయిన తర్వాతకి తొమ్మిది సార్లు అమ్మవారికి కుంకుమార్చన, అది ఈ కుబేర కుంకుమార్చన చేయాలి.
ఉంటాయి.
కుబేర ఒత్తులు దొరుకుతాయి, గ్రీన్ కలర్ ఒత్తులు, ఆ ఒత్తులతోని అమ్మవారికి దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల విశేషంగా వివాహం కాని వాళ్ళకు వివాహం, సంతానం కాని వాళ్ళకు సంతానం, ఆరోగ్యం బాలేని వాళ్ళకు ఆరోగ్యం, వీటన్నిటికీ మించి ప్రమోషన్స్ రాని వాళ్ళకు ప్రమోషన్. ఎందుకంటే అమ్మవారు రాజశ్యామల, ఏదైనా పోస్ట్ రావాలి, ఏదైనా పదవి రావాలి, ఏదైనా రాజకీయాల్లో అభివృద్ధి చెందాలి అన్న వాళ్ళకు రాజశ్యామల యాగం. వీళ్ళు యాగాలు చేసుకోవడం మంచిది. ఏది పోస్ట్ రావాలి, ఏదైనా ప్రమోషన్ రావాలి, ఏదైనా పదవి రావాలి, ఏదైనా వివాహం శీఘ్రం జరగాలి అంటే అమ్మవారికి రాజశ్యామల యాగం ఈ నవరాత్రుల్లో జరిపించుకోవచ్చు. మేము సాధారణంగా ఎవరన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము చేస్తున్నాం, అయినా సరే మీరు తెలిసిన వాళ్ళ ద్వారా అయినా సరే చేయించుకోవడం చాలా మంచిది.
అయితే అండి, ఇప్పుడు మామూలుగా ఈ శ్యామలాదేవి అమ్మవారికి సంబంధించి హోమం చేయించుకుంటే ఆ అమ్మవారు చిలుక రూపంలో వస్తారని ఒక మాట
ఖచ్చితంగా అంటే మనకు మనం నిద్రలో ఉన్నా మెలకువలో ఉన్నా ఏదో రూపకంగా మన చుట్టూ వచ్చి దర్శించి వెళ్తారట. కాబట్టి అది విశేషమైన ప్రతీతి. ఇలా చేయించుకోవడం అనేటువంటిది ఈ గుప్త నవరాత్రుల్లో మంచిదైతే, గుప్త నవరాత్రి ఎందుకంటారంటే అమ్మవారు దశమహావిద్యల్లో భాగమైనటువంటి అమ్మవారు కాబట్టి వేరే ఇంకే అమ్మవారినైనా సరే కొలిచే వాళ్ళకు ఏవైనా నెగిటివ్ థాట్స్ ఉండి మన దగ్గరకు వచ్చి ఇబ్బంది పెడదామని చూసినా మనం చేసినటువంటి పూజాది క్రతువులు ఇబ్బంది కాకుండా ఉండాలి. కాబట్టి ఎవరికీ విరివిగా చెప్పొద్దు. సింపుల్గా మీరు ఇంట్లో చేసుకోవాలి తప్ప మేము చేసుకుంటున్నాం మీరు రండి మీకు వాయనం ఇస్తాం ఇది ఏమీ అవసరం లేదు. మీరు అమ్మవారికి అర్చన చేసుకోవాలి చేసుకోండి, హోమం చేసుకోవాలి చేసుకోండి, తప్ప ప్రాపగాండా మాత్రం చేసుకోకూడదు.
అంతే, ఎవరికి చెప్పాల్సిన అవసరం. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.